బ్రదర్, ఈరోజు డిసెంబర్ 25, నేను చూపిస్తా అది కూడా. అది యేసుక్రీస్తు పుట్టినరోజు కాదు అది. మరి అది ఎవరు పుట్టినరోజు? అది ఈ నిమ్రోదు తన సొంత తల్లి, ఆమె పేరే సెమిరామిస్, సొంత తల్లి సెమిరామిస్తో వ్యభిచారం చేయడం ద్వారా పుట్టిన కుమారుడు తమ్మూజు. తమ్మూజు పుట్టినరోజు ఇది. ఆ తమ్మూజును వీళ్ళు సూర్యదేవునిగా నమ్ముతారు వీళ్ళు. ఇది సూర్యదేవుని యొక్క, గమనిస్తున్నారా? ఇది సూర్యదేవుని యొక్క పుట్టినరోజు ఆరాధనగా దీన్ని అసలు రోమన్లు అన్య రోముగా ఉన్నప్పుడు, పోపు రోముగా, క్యాథలిక్లా, రోమన్ క్యాథలిక్గా మారకముందు వీళ్ళకి ఈ పండుగ ఆల్రెడీ ఉన్నది. ఆ తల్లి కుమారుని ఆరాధన, ఆ తల్లి కుమారుని యొక్క విగ్రహాలు సెమిరామిస్ మరియు తమ్మోజు, అంటే తమ్మోజును ఎత్తుకుంటున్న ఒక తల్లి విగ్రహం ఆల్రెడీ ఉన్నది అది. అందుకే వాళ్ళ తల చుట్టూ ఒక సూర్య వలయాలు ఉంటాయి అక్కడ. ఈరోజు క్రైస్తవులందరూ మేము సాతానుని ఆరాధిస్తలేమని అనుకుంటున్నారు. కానీ ఈ రాత్రి లేఖన ప్రకారంగా చెప్తున్నాం మేము, ప్రవక్త చెప్పిన దాని ప్రకారంగా చెప్తున్నాను. Thus saith the Lord, యెహోవా ఎలాగూ సెలవిస్తున్నాడు, డిసెంబర్ 25ను ఎవరెవరైతే యేసుక్రీస్తు పుట్టినరోజుగా నమ్ముతూ వాళ్ళు ఈ రోజున ఆరాధిస్తున్నారో, పండుగ చేసుకుంటున్నారో, వాళ్ళు పూర్తిగా పచ్చి విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. వాళ్ళు బబులోను మతమున వాళ్ళు ఈరోజు ఆచరిస్తూ ఉన్నారు. బబులోను మతమును ఈరోజు వాళ్ళు ఆచరిస్తూ ఉన్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు డిసెంబర్ 25న జన్మించినట్టు బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. బైబిల్ ఎక్కడా రాయబడని ఈ తేదీ అది డిసెంబర్ 25 అని ఎక్కడి నుండి వచ్చింది? చరిత్రలోకి వెళ్తే నీకు తెలుస్తుంది. బైబిల్లో ఏదైనా నీకు కనబడలేదు, కానీ ఆ పద్ధతులు క్రైస్తత్వంలోనికి వచ్చినాయి అంటే అర్థమైందని అన్నది? ఆ ఆచారాలు, ఆ సాంప్రదాయాలు, ఆ పద్ధతులు నీకు క్రైస్తత్వంలోకి వచ్చాయి, అవి బైబిల్లో లేవు అని కనుక మీరు గమనిస్తే, అది ప్రవక్త అన్నాడు, వెళ్ళి చరిత్రలో వెతకండి అన్నాడు ఆయన. చరిత్రలో అవి కలపబడ్డాయి. అవి డిసెంబర్ 25 యేసుక్రీస్తు పుట్టినరోజు అనేది రోమన్ క్యాథలిక్ కల్పించిన ఒక అద్భుతమైన అబద్ధం, ఒక అద్భుతమైన అబద్ధం అది. కానీ అది వాస్తవంగా చెప్పాలంటే ఒక వ్యభిచారంలో తల్లి కుమారుడికి చేసిన వ్యభిచారంలో పుట్టిన కుమారుని యొక్క పుట్టినరోజు అది.
నేను చెప్పేది మీకు ఏమైనా అర్థమైందా? నేను చెప్పేది మీకు ఏమైనా అర్థమవుతుందా? ఒక తల్లి తన కుమారునితో వ్యభిచరిస్తే పుట్టిన కుమారుని పుట్టినరోజు ఇది. అతనే తమ్మూజు. అందుకే టీమాస్ అని పిలిచేవారు దాన్ని. టీమాస్ నుండి దాన్ని ఎక్స్మాస్గా మార్చారు. ఎక్స్మాస్ నుండి దాన్ని క్రిస్మస్గా మార్చారు. అర్థమైందా నేను అన్నది? ఇది ఎప్పుడు జరిగింది? ఇది క్రీస్తు శకం 320 సంవత్సరమున. ఎవరు చేశారు దీన్ని? కాన్స్టంటైన్ అనే చక్రవర్తి, ఏది రోమ్ చక్రవర్తి, తను క్రైస్తవునయ్యానని చెప్పి అందరూ క్రైస్తవ మతాన్ని నమ్మాలనే ఒక ఆజ్ఞ తీసుకొచ్చి క్రైస్తత్వాన్ని అన్యత్వాన్ని రెండింటినీ కలపడానికి చేసిన ఒక అద్భుతమైన కల్పనా కథలు ఇవన్నీ. అన్యత్వంలో ఆల్రెడీ ఉన్న ఈ పండుగ సూర్యదేవుని యొక్క పుట్టినరోజుగా పిలువబడుతున్న ఈ కథ వింటున్నారా? అక్కడ సూర్యదేవుడు, ఇక్కడ నీతి సూర్యుడు, కలుస్తలేదు మాట. అందుకే సూర్యుని పుట్టినరోజుని నీతి సూర్యుని పుట్టినరోజుగా మార్చి, అక్కడ తల్లి కుమారుడు ఆల్రెడీ ఒక విగ్రహం ఉన్నది, ఆల్రెడీ సెమిరామిస్ మరి తమ్మూజ్ విగ్రహం, ఇక్కడ మేరీ మరియా మరియు జీసస్ విగ్రహం పెట్టేశారు. ఫినిష్. పేర్లు మార్చారు అంతే, పేర్లు మార్చారు. అందుకే బైబిల్లో నీకు ఈ పండుగ కనబడదు, బైబిల్లో ఈ తల్లి కుమారులు కనబడరు. వాడు తన మతాన్ని ఎట్లా వ్యాపించాడో క్రైస్తత్వంలో చూసావా? మనం అనుకుంటాం, మేము హిందువులం కాదు, మేము జైనులం కాదు, మేము బుద్ధిస్టులం కాదు, మేము అన్ని జనుల వలె ఆ మతాలు ఈ మతాలు కాదు, మాది క్రైస్తవ మతం. దాంట్లోనే ఉన్నావురా నువ్వు, ఇప్పుడు నువ్వు కూడా బబులోనే ఉన్నావు. అందుకే ప్రకటన 18లో నా ప్రజల్లారా దాని పాపములో మీరు పాలిభాగస్తులు కాకుండానట్లు, దానిలో ఉన్న తెగులు ఏది మీకు ప్రాప్తించకుండానట్లు దాన్ని విడిచి బయటికి రమ్మన్నాడు ఆయన. That's why మనం ఈ డినామినేషన్స్ వదిలిపెట్టి బయటకు వచ్చినాం. ఇంకొక కొత్త సంఘ శాఖను స్థాపించడానికి కాదు, ఇంకొక కొత్త సంస్థను స్థాపించడానికి కాదు. No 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 no. ఇంకొక కొత్త సంఘ శాఖను కొత్త సంస్థను స్థాపించడానికి కాదు మనం బయటకు వచ్చింది. అర్థమైందా నేను చెప్పింది? మనం ఎందుకు బయటకు వచ్చాం? అసలు సంఘ శాఖనే తప్పని, అసలు సంస్థనే తప్పని, సంస్థాగత సంఘాలు తప్పని, డినామినేషన్స్, ఆర్గనైజేషన్స్ అవి తప్పని మనం బయటకు వచ్చినాం ఈ రోజున. వాటి పద్ధతులు, వాటి ఆచారాలు, వాటి సాంప్రదాయాలు, వాటికి మానవ కల్పించిన పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు, బోధలు, ఆ బోధలు, వాదనలు అవన్నీ తప్పని బయటకు వచ్చినాం ఈ రోజున.
ఆ బోధలు, ఆ వాదనలు తప్పని మనం ఈరోజు బయటకు వచ్చినాం ప్రియులారా. బైబిల్లో లేనిది క్రైస్తత్వంలో ఉన్నది అంటే అది చరిత్రలో ఎక్కడో కలపబడింది. మర్చిపోకండి ఈ మాట. బైబిల్లో లేనిది క్రైస్తవ్యంలోనికి ఒకటి వచ్చి పడిందంటే, ఒకటి వచ్చింది చేరింది అంటే అది బైబిల్లో లేదు కాబట్టి అది ఖచ్చితంగా చరిత్రలో ఎక్కడో అది కలపబడింది. అది ఈ క్రిస్మస్ తాత ఆ విధంగానే వచ్చాడు, ఈ క్రిస్మస్ ట్రీ ఆ విధంగానే వచ్చింది, ఈ క్రిస్మస్ చెట్టు వింటున్నారా, ఈ డిసెంబర్ 25 ఆ విధంగానే వచ్చింది. మన క్రైస్తవులు వాళ్ళకు తెలియకుండానే, ఈ సంఘ శాఖలు, ఈ సంస్థాగత సంఘాలు వాళ్ళకు తెలియకుండానే సాతానుని ఆరాధిస్తున్నారు. వాళ్ళకు తెలియకుండానే విగ్రహారాధన చేస్తున్నారు. వారికి తెలియకుండానే విగ్రహారాధన చేస్తున్నారు. చేస్తున్నారా లేదా? పైన స్టార్ కట్టడం అంటే విగ్రహం కాదా? వినబడతలేదు నాకు. చర్చి పైన స్టార్లు కట్టడము, కాలనీలో స్టార్లు కట్టడము, ఇంటి పైన స్టార్లు కట్టడము, అది విగ్రహం కాదా? సరే, బైబిల్లో ఎక్కడుంది చూపించు నాకు అక్కడ కట్టమని. యేసుక్రీస్తు జన్మించినప్పుడు నక్షత్రం పుట్టింది, దాంట్లో ఏ తేడా లేదు, అది బైబిల్ చెప్తున్నది. కానీ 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 ఎక్కడ కూడా పైన స్టార్ కట్టుకోమని చెప్పలేదు. ఉందా? నువ్వే ఒక నక్షత్రం అని బైబిల్ అంటాంది. మనము లోకానికి వెలుగుగా ఉన్నామంటాంది. యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్న తర్వాత మీరును లోకమునకు వెలుగై ఉన్నారు. దానియేలు 12వ అధ్యాయంలో ఏమున్నది? ఎవరైతే అనేకులను నీతి మార్గమున వైపు త్రిప్పుదురో వారందరు ఆకాశములో జ్యోతుల వలె నక్షత్రం వలె వెలుగుదురు అని చెప్పిండా లేదా? ప్రకాశిస్తారని చెప్పిండా లేదా? పైన నక్షత్రం కట్టుకోమని బైబిల్ ఎక్కడుంది? నువ్వు ఒక నక్షత్రంగా ఉండమని ఉంది బైబిల్లో. సంఘం ఎప్పుడు కూడా చంద్రునితో పోల్చబడింది. చంద్రుడు తన వెలుగును తాను ఇవ్వలేడు, నక్షత్రాలు తన వెలుగును తాను ఇవ్వలేదు. విశ్వాసులు నక్షత్రాలతో పోల్చబడ్డారు. కరెక్టేనా? విశ్వాసులు నక్షత్రాలతో, సంఘము చంద్రునితో పోల్చబడింది. కానీ రెండు కూడా వాళ్ళ వెలుగు వాళ్ళు ఇవ్వలేరు. మరి ఎలా వస్తాయి? నేచర్ చూడండి, ప్రకృతిలో చూడండి, అవి వెలుగును ఎలా ఇవ్వగలంటే సూర్యుని యొక్క వెలుగు వాటిపైన పడినప్పుడు అవి ఆ వెలుగును ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ రాత్రి మనము చంద్రుని వెలుగును, నక్షత్రాల వెలుగును మనం చూస్తామంటే సూర్యుడు ఎక్కడో ఉన్నాడని అర్థం.
సూర్యుడు ఎక్కడో తన వెలుతురునిస్తున్నాడు అని అర్థం. యేసుక్రీస్తు ఇంకా బ్రతికే ఉన్నాడని అర్థం. యేసుక్రీస్తు ఇంకా ఆయన జీవముతోనే ఉన్నాడని అర్థం. దానికి కారణం ఆయన వెలుగు ఈరోజు సంఘము ద్వారా ప్రతిబింబజేస్తున్నాడు. ఆయన తన వెలుగును నక్షత్రాల ద్వారా, చంద్రుని ద్వారా, విశ్వాసుల ద్వారా, సంఘము ద్వారా ఆయన ప్రతిబింబజేస్తున్నాడు. ఆయన రిఫ్లెక్షన్. విగ్రహారాధన ఇదంతా. ఈ నక్షత్రాలు కట్టుకోవడం విగ్రహారాధన. ఈ క్రిస్మస్ చెట్లు పెట్టుకోవడం విగ్రహారాధన. ఈ క్రిస్మస్ తాత విగ్రహారాధన. అసలు ఈ పండుగనే విగ్రహారాధన. దీని మూలం ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? బబులోనులో నుండి. చరిత్ర చదువు, బబులోను నుండి. ఇది నిమ్రోదు కుమారుడైన తమ్మూజు పుట్టినరోజు ఇది. అది కూడా నిమ్రోదు తన సొంత తల్లి సెమిరామిస్తో వ్యభిచరించడం ద్వారా పుట్టినోడు. అందుకే క్రైస్తత్వం కూడా ఇప్పుడు బబులోనులోనే ఉన్నది. అందుకే దాన్ని విడిచిపెట్టి మనం బయటకు వచ్చినాం. అందుకే ఈరోజు ఈ సంఘ శాఖలను విడిచిపెట్టి మనం బయటకు వచ్చినాం. అందులో ఉన్న మనుషులపైన మనకి ఎలాంటి కోపం లేదు. అందులో ఉన్న మనుషులపైన మనకి ఎలాంటి ద్వేషము, శత్రుత్వం లేదు. కానీ వాళ్ళు ఆచరించే పద్ధతులు, వాళ్ళు ఆచరించే ఆచారాలు, పద్ధతులు, వాళ్ళు నమ్మే సిద్ధాంతాలు, బోధలు అవి పూర్తిగా బైబిల్కి వ్యతిరేకమై ఉన్నవి. చరిత్ర ప్రకారంగా చూస్తే అవి బబులోనుకు సంబంధించినవి ఉన్నవి. అవి దేనికి సంబంధించినవి? మీకు ఇప్పుడు నేను చూపిస్తే ప్రవక్త అంటాడు, ఒక్క దేవుని ఆరాధన నుండి బహుదేవత ఆరాధన, ఏకైక దేవుని ఆరాధన నుండి బహుదేవత ఆరాధన, విగ్రహారాధన ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటున్నారు మీరు? బబులోను నుండి వచ్చింది. ఈ ప్రజలు చెల్లా చెదరైనప్పుడు వీళ్ళు వెళ్తూ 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 బబులోని యొక్క మతాన్ని కూడా తీసుకొని పోయారు. కాకపోతే దానికి వివిధ పేర్లు పెట్టుకున్నారు అంతే. మూలం మాత్రం అదే, మూలం మాత్రం అదే. కొన్ని పద్ధతులు వేరుండొచ్చు, లేకపోతే దేవతల పేర్లు వేరుండొచ్చు, కానీ మూలం అంతా మాత్రం అదే. కొంచెం కష్టంగా ఉంది కదా అరిగించుకోవడానికి, తప్పదు మనకు. సత్యాన్ని అరిగించుకోవాలి మనం. చరిత్రలో ఉన్న సత్యాన్ని మనం ఒప్పుకోవాలా, బైబిల్లో ఉన్న సత్యాన్ని మనం ఒప్పుకోవాలా. మీకు తెలుసా, జర్మన్స్ రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో హిట్లర్ యొక్క ఆధ్వర్యంలో, నియంత ఆధ్వర్యంలో, హిట్లర్ నియంత, రాజు కాదు నియంత, అతని ఆధ్వర్యంలో ఎన్నో లక్షల కోట్ల యూదులను చంపారు. చరిత్రలో ఆధారాలు ఉన్నాయి, అదందరికీ తెలుసు. కానీ ఈరోజు ఏమంటారో తెలుసా వాళ్ళు? మేము చంపలేదంటారు వాళ్ళు.
చూసినావా, మేము చంపలేదు. Who said? ఎవరు చెప్పిండు మేము చంపినామని? మేము అట్లా చంపలేదు. మీరు మా పైన తప్పుగా ఆరోపిస్తున్నారు. చరిత్రను కూడా మార్చేసే వాళ్ళు అన్నమాట వీళ్ళు. మన క్రైస్తవులలో కూడా దరిద్రులు యూట్యూబ్లో ఉండి అవే చేస్తూ ఉంటారు. చరిత్రలను కూడా మార్చేస్తారు వీళ్ళు. నా బైబిల్ వాక్యాన్ని మార్చేస్తారు, చరిత్రలను మార్చేస్తారు వీళ్ళు. ఎందుకంటే అపవాది అబద్ధీకుడు వాడు, వాడు అబద్ధమునకు జనకుడు వాడు, అబద్ధమునకు తండ్రి వాడు. అబద్ధం పుట్టిందే వాని దగ్గర నుండి. అందుకే వాడు సత్యాన్ని వంకర్తనం చేయడానికి ఏమైనా చేస్తాడు వాడు. సత్యాన్ని వంకర్తనం చేయడానికి వాడు ఏమైనా చేస్తాడు వాడు. అబద్ధం అంటే ఏంటనుకుంటున్నారు? సత్యాన్ని వంకర్తనం చేయడం. సత్యాన్ని వంకర్తనం చేయడమే అబద్ధం. అలా వాడు చరిత్రను ఉన్న సత్యాన్ని వాడు వంకరతనం చేస్తాడు. బైబిల్లో ఉన్న వాక్యములో ఉన్న దానిని కూడా, సత్యాన్ని కూడా వాడు వంకరతనం చేస్తాడు. వాడు నమ్మనివ్వడు. వాడు బైబిల్ వాక్యాన్ని నమ్మనివ్వడు, సత్యాన్ని నమ్మనివ్వడు, చరిత్రలో జరిగిన వాస్తవాన్ని కూడా నమ్మనివ్వడు వాడు. కానీ మనం చూస్తే క్లియర్గా మనకేం కనబడుతుందంటే, ఈ నిమ్రోదు ద్వారా స్థాపించబడిన ఈ బబులోను, ఈ నిమ్రోదు ద్వారా బహు గొప్పగా పిలువబడిన ఈ బబులోను, ఈ బబులోను మతము ప్రపంచమంతటికీ వ్యాప్తి చెందింది. దేవతల పేర్లు వేరు కావచ్చు, కానీ మూలం మాత్రం అదే. వింటున్నారని అన్నది? మతముల పేర్లు వేరు కావచ్చు, కానీ మూలం మాత్రం అదే. మరి క్రైస్తత్వం పరిస్థితి ఏంది? డిసెంబర్ 25న యేసు ప్రభు పుట్టాడని చెప్పి ఎవరెవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరూ బబులోను మతాన్ని ఆచరిస్తున్నారు. వాళ్ళందరూ బబులోను మతాన్ని ఆచరిస్తున్నారు. అర్థమైందా అని చెప్పింది? ఓకే. ప్రవక్త అంటున్నాడు, యేసు తన సహోదరులకు బయలుపరుచుకునే సమయం వరకు వచ్చే వరకు వీడు ఆరాధించబడతాడు, కనపరచబడతాడు. నిమ్రోదు అను పేరు కాకుండా మరో పేరు క్రింద మరి అతను ఆరాధించబడిన అసలైన ఆలయం కాక మరొక దానిలో. వాడు తెలివిగలోడు కదా, వాడు ఒక పేరుతో ఎందుకు వస్తాడు? వాడు అనేక పేర్లు మార్చుకుంటూ వస్తా అంటాడు వాడు. మీకు అర్థమైందా? యేసు ప్రభు ఒకటే గుర్రం పైన స్వారీ చేశాడు. ఆ తెల్లని గుర్రం అది వాక్యమై ఉన్నది. ఆ తెల్లని గుర్రం అది వాక్యమై ఉన్నది. అది ప్రాఫెట్ ఏమన్నాడు? ప్రకటన 19లో ఆయన తెల్లని గుర్రము పైన స్వారీ చేసుకుంటూ వస్తున్నాడు. ఆ గుర్రం ఏంటంటే వాక్యం.
కానీ అదే లూసిఫర్ వాడు రంగులు మారుస్తా ఉన్నాడు, గుర్రాల రంగులు మారుస్తున్నాడా లేదా? మొదటి ముద్రలో వాడు తెల్లని గుర్రము, రెండవ ముద్రలో వాడు ఎర్రని గుర్రము, మూడవ ముద్రలో వాడు నల్లని గుర్రము, నాలుగవ ముద్రకు వచ్చినప్పుడు ఈ మూడు రంగులను ఏకం చేసి పాండురవర్ణపు రంగుగా మార్చేసి వాడు చేస్తూ ఉన్నాడు. ఉసరవల్లి కదా రంగులు మార్చినట్టు వీడు కూడా రంగులు మార్చేటాడు. వీడు ప్రవక్త అంటున్నాడు, నిమ్రోద్ అనే పేరు కాకుండా మరో పేరు క్రింద. ఇప్పుడు నిమ్రోదు మరొక పేరు ఎవరైనా చెప్పగలరా? మహాబబులోన్లో పోప్. నిమ్రోదుకు మరొక పేరు ఏంటో తెలుసా? ఇప్పుడు మహాబబులోన్లో పోప్. అర్థమైందని అన్నది? ప్రకటన 18లో 17, 18లో మహాబబులోను ఉన్నది కదా, మిస్టరీ బ్యాబులోన్, మర్మమైన బబులోను. అదేందనుకుంటున్నా? రోమ్ అయి ఉన్నది, అది పోప్ రోమ్ అది. ఇప్పుడు నిమ్రోదు పేరు కాకుండా పోపు పేరుతో. వింటున్నారా? అతను ఆరాధించు అసలైన ఆలయం కాక మరొక దానిలో. త్వరలోనే వాడు యెరూషలేములో, ఇప్పుడు రోమ్లో ఆరాధించబడుతున్నాడు, ఇప్పుడు వాటికన్లో ఆరాధించబడుతున్నాడు. ఇప్పుడు వాడు all roads leads to Rome. ఒక నానుడుంది, ఒక సామెత, ఒక లోకోక్తి, all roads leads to Rome. అన్ని దారులు రోము వైపు నడిపించును, అన్ని దారులు రోమ్ వైపే నడిపించును అనే ఒక నానుడి, అనే ఒక సామెత ఉంది ప్రపంచంలో. అది ఉట్టిగా పుట్టలే, అక్కడి నుండే మొదలైంది. ఇప్పుడు మూడవ బబులోను, ప్రకటన చివరిలో ఉన్న బబులోను, అదేంటో కాదు, రోమ్ అయి ఉన్నది అది. ఆ రోమ్, ఆ మహాబబులోను దాంట్లో ఉండి ఇప్పుడు ఆరాధించబడుతున్నాడు.